ये पकड़ लो. तुम्हारा फोन साइलेंट लगाओ, साइलेंट लगा दो, फिर ఫోన్ आता. ఒక్కసారిగా సైలెంట్ పెడితే మన వీడియో అయిపోయేదాకా ఉంటుంది. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 డిసెంబర్ 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న సాయంత్రం ఈ బండి మారుతి BALENO జీటా వేరియంట్ 2018 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమరు ఒక 8 మంత్స్ తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంగులి ఊపర్ కరో ఇదర్ బస్. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 1,17,300 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, 2 ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers, alloy wheels, ABS brake, 4 power windows, power steering, steering controllers కూడా ఉంటాయి. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ దగ్గర చిన్న గీతలు పడ్డాయి. Grey colour, manual transmission, diesel బండి, 1248 cc diesel engine, లీటర్కి 25 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ లేదు కదా, ఇన్సూరెన్స్ అయిపోయింది. టైర్లు 50-60% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మారుతి BALENO జీటా వేరియంట్, ఇలా సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా 4 వేరియంట్లు ఉంటాయి. సేమ్ కలర్, సేమ్ బండి. ఢిల్లీలో 1,65,000 కిలోమీటర్ తిరిగింది. పెయింట్ అయింది, ఏ పీసు రీప్లేస్ కాలేదు, షోరూమ్ ట్రాక్ ఉంది. అక్కడ ఢిల్లీలో ఆ బండి 4,50,000 వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పురి. కాకపోతే మోడల్ 2016 బండి, ఫస్ట్ ఓనర్ బండి, గ్రే కలర్, పెయింట్ అయింది. నేను అది వీడియో చేయలే, పెయింట్ అయిందనే ఉద్దేశంలో వదిలేసిన. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆల్ఫా వేరియంట్, అది టాప్ ఎండ్. ఇదేమో జీటా, అదేమో ఆల్ఫా. 4.5 వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఒకసారి ఈ బండి గురించి క్లియర్గా చూడుర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. మారుతి BALENO 2018 8వ నెలల తయారైంది. 2018 2019 4వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ వస్తుంది. ఇప్పటివరకు ఇంజన్ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. రైట్ సైడ్ పిల్లర్ కానీ, రైట్ సైడ్ అప్రన్ కానీ, లెఫ్ట్ సైడ్ అప్రన్ కానీ ఓకే ఉన్నాయి. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. బానట్ దాల్దో భయ్యా, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్. ముంగట రెండు టైర్లు 50-60% ఉన్నాయి. వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. డ్రైవర్ సీట్ ఒకటి డ్యామేజ్ ఉంది, ఇగో ఇక్కడ గీతలు పడ్డాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఇగో బంపర్కి చిన్న ఇక్కడ క్రాక్ వచ్చింది. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి.
Dickey door original, dickey glass original. 1,17,000 చిల్లర తిరిగింది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి మనకు అబ్బాయి ఈ డోర్ రీప్లేస్ అయింది, సారీ సార్, నేను చూసుకోలేదు. ఈ డోర్ మారింది, నేను వీడియోలో ఏం మారలేదని చెప్పిన. ఈ డోర్ ఒకటి మారింది, ఇది కంపెనీ డోర్ కాదు. మారిందా, రిపేర్ అయిందా? ఈ డోర్ రిపేర్ అయింది సార్, మారలే. ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ డోర్ ఒకటి రిపేర్ అయింది. ఇది తెలంగాణ బండే. ఇది ఒరిజినల్ డోరు. ఈ డోర్ రిపేర్ అయింది సార్, షోరూమ్ డోరే కానీ రిపేర్ అయింది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. 1,17,391 కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆల్ట్రా క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. Manual transmission, 5 speed gear box, steering controllers, Bluetooth connection, music system ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 6,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. డీలోకి అయితే మీ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం, ఓనర్ దగ్గర 10,000 తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.